హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయ పెన్షన్ పథకంలో క్రమానుగత ఉపసంహరణ విధానం. PFRDA chairman Deepak Mohanty. Pension నిధి నియంత్రణ సంస్థ PFRDA క్రమానుగత ఉపసంహరణ విధానాన్ని తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తుంది. దీంతో పెన్షన్ ఖాతాదారులు 60 ఏళ్లు నిండిన తర్వాత ఉపసంహరించుకునే భారీ మొత్తం నిధిని క్రమానుగతంగా తీసుకునే వెసులుబాటు కలుగుతుంది. సెప్టెంబర్ నాటికి ఈ పథకం అమల్లోకి వచ్చే అవకాశం ఉందని PFRDA chairman Deepak Mohanty ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రస్తుతం జాతీయ పెన్షన్ పథకంలో కొనసాగుతున్న చందాదారులు 60 ఏళ్లు నిండిన తర్వాత పదవీ విరమణ నిధి కింద 60% నిధిని పెద్ద మొత్తంగా వెనక్కి తీసుకునే సదుపాయం ఉంది. మిగిలిన 40% ఖచ్చితంగా యాన్యుటీ పథకాల్లో పొదుపు చేయాల్సి ఉంది. ఒకవేళ క్రమానుగత ఉపసంహరణ పథకం అమల్లోకి వస్తే ఎన్పిఎస్ చందాదారులు నెలవారీ, త్రైమాసిక, అర్ధవార్షిక, వార్షిక పద్ధతుల్లో 75 ఏళ్ల వయసు వచ్చే వరకు నిధిని వెనక్కి తీసుకోవచ్చు. చాలామంది ఎన్పిఎస్ చందాదారులు 60 ఏళ్లు నిండిన తర్వాత కూడా 60% నిధిని ఒకేసారి వెనక్కి తీసుకునేందుకు ఇష్టపడటం లేదు. ఎన్పిఎస్ నిధిపై మంచి ప్రతిఫలం అందుతుందంటే యాన్యుటీ పథకాల వైపు వెళ్లేందుకు ఇష్టపడటం లేదు. అందుకే ఆ మొత్తాన్ని నెలవారీ లేదా త్రైమాసిక ప్రాతిపదికన తీసుకునేందుకు ఆసక్తి ప్రదర్శిస్తున్నారు. ఇదే విషయాన్ని PFRDA దృష్టికి తీసుకెళ్లడంతో ఆ తరహా ఉత్పత్తిని తీసుకొచ్చేందుకు పెన్షన్ నిధి నియంత్రణ సంస్థ ప్రయత్నాలు ప్రారంభించింది. ఈ పథకంలో చేరేందుకు కనీస వయసును 70 ఏళ్లకు పెంచింది. అలాగే బయటకు వచ్చేందుకు 75 ఏళ్ల వయసును నిర్ధారించింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.